హర్యానా నువ్వు.
సీఎం వెంటనే, సీఎం వెంటనే, సీఎం వెంటనే.
బెల్ట్ షాపులు వెంటనే.
ఎక్సైజ్ శాఖ మంత్రి వెంటనే, షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే, ఎక్సైజ్ శాఖ మంత్రి వెంటనే, ఎక్సైజ్ శాఖ మంత్రి వెంటనే. CM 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 CM.
Savitha, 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 Savitha. Excise శాఖ మంత్రి వెంటనే, కల్తీ మందు చేయడం వెంటనే, కల్తీ మందు తయారీ వెంటనే, కల్తీ మందు తయారీ వెంటనే, కల్తీ మందు విచారణని వెంటనే సిబిఐ.
కల్తీ మద్యంపై Savitha, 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 CM CM CM.
మీరు ఆయన్ని సస్పెండ్ చేశారు సరే, అంటే ఇది ఒక ఐవాష్, సస్పెండ్ చేసేశారు పార్టీ నుంచి. అయితే ప్రజలకి జరిగిన నష్టం ఎవరు భరిస్తారండి? ఇబ్రాహీంపట్నంలో కూడా ఒక పెద్ద ఇండస్ట్రీ లాగా ఈ కల్తీ మందు తయారం కూడా జరిగింది మనం చూసినాం. ఇప్పటిదాకా 421 మరణాలు కేవలం కల్తీ మందు ద్వారా అని మనం పత్రికలు, సోషల్ మీడియా జాలలో కూడా చూస్తున్నాం. అంటే మీరు నిరుద్యోగ భృతులందరికీ కూడా మంచి చేశానని చెప్పి ఈరోజు కల్తీ మందు తయారీలో వాళ్ళందరినీ కూడా పాల్గొనడం, ఎంతమంది యూత్స్ని కూడా మనం చూస్తున్నాం. చాలా బాధాకరంగా ఉంది. ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాప్లు మనం చూస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ పర్మిట్ షాప్లు కూడా మనం చూస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ అమ్మకం మనం చూస్తున్నాం. నిజంగా చాలా బాధాకరంగా ఉంది. మన ప్రభుత్వంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ షాప్స్ పెట్టినాం. ఎక్కడ కూడా పర్మిట్ రూమ్స్ కూడా మనం అవకాశం ఇవ్వలేదు. ఎక్కడ కూడా ఇల్లీగల్ సరఫరా, కల్తీ మందుకు అవకాశం ఇవ్వకుండా గవర్నమెంట్ నిర్వాహకం చాలా బాగా చేసినారు గత ప్రభుత్వం చూసినాం. ఇంకా పెనుగొండకు వస్తే మంత్రి సవితా గారు అయితే అమ్మ పెనుగొండ ప్రజలు అడిగితే సవితమ్మ నువ్వు ఏం చేసావు పెనుగొండ కంటే ఆమె గర్వంగా ఘనంగా ఈరోజు చెప్పుకోవచ్చు. స్వతంత్రం వచ్చిన నుంచి ఎప్పుడు కూడా తన స్వంత పంచాయతీ రాంపురంలో ఎప్పుడు కూడా వైన్ షాప్ లేదు. ఏం తెచ్చినావమ్మా నువ్వు పెనుగొండ కనిపితే నేను వైన్ షాప్ తెచ్చినానని ఆమె ధీటుగా చాలా బాగా నిస్సంకోచంగా నిస్సిగ్గుగా కూడా ఆమె చెప్పుకోవచ్చు అని ఈరోజు నేను చెప్తున్నాను. ఈరోజు ఇదే సోమాదిపల్లిలో మనకు విశ్వసనీయ సమాచారం ఉంది, కల్తీ మందు తయారు చేస్తున్నారని. ఇప్పటికైనా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా ఈ యొక్క డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా మీరు మేల్కొని కల్తీ మందు తయారు ఖచ్చితంగా ఆపేయాలి.
ఏందన్నా మళ్ళీ తీసుకో, తిని తీసుకో మొబైల్ తినికా
ఇంకా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మనం పాల సముద్రంలో రైతులకి మంచిది కావాలా అని మేము గోడౌన్స్ కట్టినాం.
శివ.
ఎందుకు కట్టినామంటే వెజిటేబుల్ ఫ్రూట్స్ స్టాక్ పెట్టుకునేదానికి కట్టినాం. ఈరోజు సవితమ్మ అక్కడ మందు స్టాక్ చేయడానికి పాల సముద్రం స్టాక్ గోడౌన్ అంటే మొత్తం జిల్లాకు కూడా ఇక్కడ సరఫరా చేసి ఒక పరిశ్రమ ఆమె తెచ్చింది అని చాలా గర్వంగా ఆమె చెప్పుకోవచ్చు.